అందరికీ నమస్కారం అండి. చక్కగా రాసుల్లోనే ఉభయోదర రాశి అయినటువంటి మీకు మీనరాశి అంటే మత్స్యరాశి ఈ వైశాఖ మాసంలో, తెలుగు మాసాల్లో రెండో మాసమైన వైశాఖ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి అంటే అంటే ఈ మే రెండు వేల ఇరవై ఐదులో ఫలితాలు ఎలా ఉంటాయని తెలుసుకుంటే వీళ్ళు కొన్ని రంగాల్లో వృద్ధి కనిపించినప్పటికీ మరి కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొంటూ ఉంటారు అంతర్గతంగా. అలాగే ఏంటంటే వీళ్ళు ఈ సాధారణంగా అనుకూల స్థితిలో పరిగణించబడదు. వ్యాపార పరంగా ఈ నెలలో కొన్ని బలహీనతలు ఏర్పడి ఉండవచ్చు. పెట్టుబడుల పట్ల ఆసక్తి ఉన్నప్పటికీ అనిశ్చిత ఇన్బ్యాలెన్స్డ్నెస్ ఉంటుంది. విద్యార్థులకి ఈ నెలలో మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది. కాకపోతే తోబుట్టువుల మధ్య సహకారము, సానుకూలత అంశంగా ఉంటుంది. ప్రేమ మరియు శృంగార జీవితంలో అపార్థాలు కొంచెం వస్తాయి. మీ ఆదాయానికి అధిపతి అయిన శని తన స్వంత క్షేత్రమైనటువంటి మొదటి ఇంట్లో ఉండటం వల్ల ఆర్థికంగా అనుకూల సంకేతంగా ఉంటుంది. రాహుకేతువులు, శని వంటి గ్రహాల ప్రభావం వల్ల నెల మొదటి భాగంలో కొద్దిగా అనారోగ్య సమస్యలు కూడా వచ్చే ఉంటుంది. రెండవ భాగంలో అంటే ఉత్తరార్ధంలో ఉపశమనం కలుగుతుంది. మీకు ఈ గ్రహ ప్రభావం వల్ల ఏమవుతుందంటే కొన్ని పనులు ఆలస్యంగా కావటం కానీ, శని మందుడు కాబట్టి అదనపు ప్రయత్నాలు చేయవలసిన ఎఫర్ట్ పెట్టి రావాల్సిన కానీ హేతు వల్ల చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశం కానీ, కష్టాలకు తగిన గుర్తింపు లభించ అంత ఆశగా ఉంటుంది రాహు చేసేది, కానీ కొద్దిగా ఎక్కడో వెళితే వస్తుంది. అట్లా అధికారితో సంబంధాలు కూడా అంతంత మాత్రంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాహుకేతువుల పూజ అయితే తప్పనిసరిగా చేసుకోండి. మీ పనితీరును మెరుగుపరచడానికి ప్రయత్నించి మరియు వారి సూచనలను సానుకూలంగా తీసుకోవడం ప్రయత్నించండి. అలాగే వివాదాలకు దిగటం అంత మంచిది కాదు ఈ నెలలో. చక్కగా సంయమనంతో వ్యవహరించండి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అలాగే ఆశించిన అవకాశాలు కూడా చేజారిపోవచ్చు. కాబట్టి నిరుత్సాహపడకుండా పట్టుదలతో, సంయమనంతో, నిబద్ధతతో ముందుకు వెళ్ళండి. వ్యాపారపరంగా ఈ నెల కొత్త బలహీనంగా ఉన్నప్పటికీ కూడా కొత్త పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచన మీకు ఉండవచ్చు. కానీ పెట్టుబడిలో అనిశ్చిత వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఆచితూచి పెట్టుబడి పెట్టండి. లేదా కొత్త వ్యాపారాలు ప్రారంభించటం మంచిది కాదు. ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని స్థిరంగా కొనసాగించడానికి ప్రయత్నించండి. ఖర్చులు తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళండి. అదే మీకు చాలా ఉపయోగపడుతుంది. భాగస్వామ్య వ్యాపారంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి పార్ట్నర్స్తో కూడా కొంచెం తగ్గి ఉండండి.
శాంతియుతంగా ప్రతి సమస్యని పరిష్కరించుకోండి. కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి. వ్యాపార సంబంధిత ప్రయాణాలు ఉండవచ్చు, అవి అంతగా లాభదాయకంగా ఉండకపోవచ్చు. మార్కెట్లో పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం కృషితో చేయవలసిన అవసరం అయితే వస్తుంది. నిపుణుల సలహాతో మాత్రమే ముందుకు వెళ్ళటం మంచిది. ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటున్న పరిస్థితి ఉన్నది కాబట్టి ఆదాయానికి అధిపతైన శని తన స్వంత క్షేత్రమైన మొదటి ఇంట్లో ఉండటం వల్ల మీ ఆదాయానికి లోటు ఉండకుండా ముందుకు వెళుతుంది కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఇప్పుడైతే రన్నింగ్ ఏదైతే బిజినెస్ ఉందో జాగ్రత్త చేసుకోండి. ఉన్న ఉద్యోగాన్ని అంటే ఎక్కువ ఎక్స్పాన్షన్ కాకుండా స్టెబర్న్గా అడక్వేట్గా నడుస్తుంది కాబట్టి సరిపోయినంత ఉంటుంది కాబట్టి ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. పెట్టుబడి విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రుణాలు తీసుకోవటం ఇవ్వటం కూడా మనం పెట్టుకోవద్దు, ఉన్న దాంట్లో నడిపించండి. ఆర్థిక ప్రణాళికబద్ధంగా బడ్జెట్ ప్లానింగ్తో వెళ్ళటం మంచిది. భవిష్యత్తు కోసం కొంత డబ్బుని ఏదైతే ఆదా చేసుకున్నారో అది ఇప్పుడు వాడవలసిన అవసరం కూడా ఉంటుంది. విద్యార్థులకు ఈ నెలలో మధ్యస్థ ఫలితాలను ఇవ్వగలుగుతుంది. ఉత్తీర్ణత అయితే సాధించే అవకాశం ఉన్నది. మీరు ఆశించినంత మార్కులు రాకపోవచ్చు. ఏకాగ్రతలో నిలుపుకోవటం, మంచి చదువుపై దృష్టి పెట్టడం వల్ల, ఇష్టదైవారాధన చేయటం వల్ల అభివృద్ధి చెందవచ్చు. అలాగే ఈ ఓవరాల్గా రాశి ఫలితానికంటే వ్యక్తిగత జాతకంలో మెరుగైన గ్రహస్థితిలో ఉన్నప్పుడు ఇవన్నీ పట్టించుకోకుండా అద్భుతమైన ఫలితాలను ఆశించేటువంటి అవకాశం మీనరాశి వారికి ఉన్నది. అలాగే సరైన విశ్రాంతి తీసుకోండి. స్నేహితులు, ఉపాధ్యాయుల నుండి వారు చక్కగా సలహాలు తీసుకోండి. ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు ఏమైనా కొన్ని సవాళ్లతో కూడినప్పటి విజయాలను సాధించేటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి సమయపాలన పాటించండి, సమయాన్ని వృధా చేసుకోబాకండి. మీరు చక్కగా మీ ఎల్డర్స్ యొక్క సలహా సూచనలతో ముందుకు వెళ్ళడం వల్ల చక్కగా బాగుపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న విషయాలపై వాదనలు, మనస్పర్ధలు రాకుండా చూసుకుంటూ ముందుకు వెళ్ళటం చాలా ముఖ్యం. అలాగే మీ తోబుట్టువులతో ఒకరినొకరు సహకరించుకోండి. మధ్య నుంచి సంబంధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి కుటుంబంలో శాంతిని నెలకొల్పడానికి మీరు ప్రయత్నించడం, మీ అందరితో సామరస్యంగా ఉండటం మీకు చాలా ముఖ్యమైన సూచనగా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు కొంత మానసిక ఒత్తిడి కూడా కలుగుతుంది. ఈ మెంటల్ స్ట్రెస్ నుంచి బయటపడటానికి యోగం, ధ్యానం లాంటివి చేయండి. ప్రతిదాన్ని కర్మణ్యే వ్యాధికారస్తు మా ఫలేషు కదాచన అన్నట్టుగా ఈ కర్మ ఫలితం గురించి ఆలోచించకుండా కర్మ చేసుకుంటూ వెళ్ళండి.
అలాగే నేరుగా మాట్లాడి మీ సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మధ్యవర్తుల ద్వారా వెళ్ళవద్దు. డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం వస్తుంది కాబట్టి ప్రతిదాన్ని మనసు విప్పి మాట్లాడుకోవటం వల్ల తాత్కాలికంగా కాకుండా శాశ్వతంగా మీ సమస్యలు పరిష్కరించుకునే అవకాశం ఉన్నది కాబట్టి దీన్ని సానుకూలంగా స్వీకరించడానికి ప్రయత్నించండి. ఇక శృంగార జీవితానికి సంబంధించిన నెలలో కొంత క్లిష్టతరంగా ఉన్నప్పటికీ ఐదవ ఇంట్లో కుజుడి యొక్క బలహీన సంచారం వల్ల కొన్ని కొన్ని అపార్థాలు వస్తాయి. మీ భీగ స్వాగతంలో కమ్యూనికేషన్ కొద్దిగా స్ప్లిట్ వస్తుంది కాబట్టి అక్కడ కూడా సంయమనంతో ఓపెన్ హార్ట్తో ముందుకు వెళ్ళటం వల్ల మీరు ముందుకు వెళతారు. అలాగే మీ జీవిత భాగస్వామిని గౌరవించడం నేర్చుకున్నప్పుడు మీకు మంచి అనుకూల వాతావరణం వస్తుంది. అలాగే ఒంటరిగా ఉన్న వారికి కొత్త సంబంధాల కోసం ప్రయత్నించేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. తొందరపాటుతో ఎవరిని నమ్మి ఏ నిర్ణయాలతో వారికి దగ్గర కావటం అంత మంచిది కాదు. అలాగే మీరు చేయవలసింది ఏంటంటే జీర్ణ సంబంధ అబ్డామినల్ సమస్యతో కూడా మిమ్మల్ని బాధించవచ్చు. ఆహార విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. మీకు ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే చాలా సాధారణ ఆరోగ్య ఫలితాలను ఇవ్వగలుగుతుంది కాబట్టి మీరు పూర్తిగా ఆరోగ్యము స్పృహతో ఉండటం ద్వారా ఈ నెలలో మీ శ్రేయస్సును కొనసాగించవచ్చు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటము, ఆరోగ్యపరమైన ఆహారం తీసుకోవటము, తగినంత నిద్రపోవటం ముఖ్యము. ప్రతిదాన్ని సమయస్ఫూర్తితో జాగ్రత్తగా వ్యవహరించటము చాలా ముఖ్యమైన గీటురాయిగా చూసుకోవాలి. అట్లాగే మీరు ప్రయత్నపూర్వకంగా ప్రతిదాన్ని వాయిదా పడకుండా ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం అయితే మీకు ఉన్నది. నేత్ర సంబంధమైనటువంటి అనారోగ్యాన్ని నుంచి కూడా బయటపడటానికి ప్రయత్నించండి. అలాగే మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, దైవిక విషయాలపై దృష్టి పెట్టడం కానీ, దేవత ఆరాధన చేయటం వల్ల కానీ వీటి నుంచి బయటపడేటువంటి అవకాశం పూర్తిగా ఉన్నది. కాబట్టి దేవాలయం సందర్శించటము లేదా ఆధ్యాత్మిక గురువుల నుండి ఉపదేశాలు పొందటము మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. దొంగ గురువులను నమ్మి ముందుకు వెళ్ళొద్దు. మీకు కావాల్సింది ఏంటంటే మీకు ఇన్నవేలుపుగా ఇప్పటి నుంచి మొదటి నుంచి వస్తున్నటువంటి దైవారాధన ఇంట్లో ఉన్నదో దాన్ని ఎక్కడా కూడా మీరు విస్మరించకుండా ముందుకు వెళితే మీకు అన్ని రంగాల్లో అనుకూలవంతంగా భగవంతుడే చేస్తాడు. అలాగే సహనంతో ఉండటము, అప్రమత్తంగా వ్యవహరించటము, అప్రమత్తంగా వ్యవహరించటం అండర్లైన్ చేసుకోండి, మీకు ముఖ్యము. మీ ఆరోగ్యాన్ని ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఆర్థిక విషయాలపై ఆచితూచి చెయ్యి జార్చండి తప్పితే అనవసరమైన పెట్టుబడి పెడితే ఈ నెలలో ఇబ్బంది పడే అవకాశం ఉంది.
ఆధ్యాత్మిక చింతన, మానసిక ప్రశాంతత, యోగా ధ్యానం మీకు అత్యంత ఉపయోగకరంగా పడుతుంది. అలాగే ఈ వైశాఖ మాసంలో ఈ పౌర్ణమి తర్వాత అంటే వైశాఖ అంటే పన్నెండో తర్వాత తర్వాత వచ్చేసి మే పన్నెండు తర్వాత వచ్చేసి అనేక శుభకరమైన పరిణామాలు అంటే ఏంటంటే మీకు పూర్వార్ధంలో ఏవైతే వెలుతులు కలిగినాయో వాటన్నిటి నుంచి ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంది. నిరంతర ప్రయత్నాలు ఇప్పుడు ఫలితంలో మీరు ఆనందంగా ఉప్పొంగుతారు. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. మీ యొక్క కష్టాలకు తగిన గుర్తింపు, ఐడెంటిఫికేషను ఇప్పుడు ఈ పరార్థంలో వస్తుంది. కాబట్టి మీ యొక్క ఆప్యాయతను, అనురాగాలను అందరూ గుర్తించగలుగుతారు ఇప్పుడు. అలాగే విద్యార్థులు కూడా కొద్దిగా ఓపిక పట్టి ఈ పరార్థంలో కనుక మీరు ఎగ్జామ్స్ రాసినట్లయితే కనుక మీకు మంచి విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉన్నది. ఎప్పటికైనా సరే ఆర్థిక విషయంలో మాత్రం ఆచితూచి మాత్రమే పెట్టుబడి పెట్టండి. మీ ప్రేమను అందరూ గుర్తిస్తారు. విద్యార్థులు వృద్ధిలోకి వస్తారు, మానసికంగా దగ్గర అవుతారు. భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగితే చెప్తే ఆర్థికంగా మాత్రం అనవసరమైన వాటికి, అనవసరమైన వాళ్ళకి అనవసరమైన ఖర్చులు పెట్టబాకండి. మీరు ఉత్సాహంగా, శక్తివంతంగా ప్రయత్నించండి, ముందుకు వెళ్ళండి. మీకు ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ఎంతో ముందుకు చేరుస్తుంది. ప్రతి సవాలును విజయవంతంగా ఎదుర్కొనేటువంటి శక్తిని ఈ రెండో పక్షం మీకు అందిస్తుంది. మీకు మానసిక ఆనందాన్ని కలిగించడమే కాక ఎన్నో విజయాల్ని కూడా కలిగిస్తుంది. ఇంట్లో శాంతిని, సౌభ్రాతృత్వాన్ని, ఒక రకమైన ఉల్లాసమైన వాతావరణాన్ని కూడా కంప్లీట్ చేంజ్ జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ మీనరాశి వాళ్ళు ఈ రెండవ పక్షంలో అంటే మూడో వారం నుంచి చక్కగా ఎల్లప్పుడూ కూడా వారి యొక్క మద్దతు, మరింత ఉత్సాహాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు మనఃకారకుడైనటువంటి చంద్రుడిని ఆరాధించడం కానీ, చంద్రోదయం అప్పుడు చక్కగా పాలు నివేదనగా పెట్టి వాటిని స్వీకరించడం కానీ, మానసిక ప్రశాంతంగా ధ్యానము, యోగా చేయటం ద్వారా కానీ మీకు మంచి వృద్ధిలోకి వస్తారు. మీరు సమయస్ఫూర్తిగా మీరందరికీ ఈ నెల మాసంలో దిగ్విజయంగా మంచి విజయాలు సాధించాలని మీనరాశి వారిని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. నమస్తే.